వలంటీర్లపై నాకు ఎలాంటి ద్వేషం లేదు. సింహాద్రి అప్పన్న సాక్షిగా ఈ మాట చెప్తున్నా. అయితే వారిలో కొందరు దారి తప్పుతున్నారు. జగన్ వారితో తప్పులు చేయిస్తున్నారు. ఏపీని గంజాయి కేంద్రంగా మార్చేసి వేల కోట్ల రూపాయల ఆదాయం సంపాదిస్తున్నారు. విశాఖపట్నంలో ఒక ఎంపీ కుటుంబాన్ని రౌడీ షీటర్ 48 గంటల పాటు బంధిస్తే కాపాడే దిక్కు లేకుండా పోయింది. ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వీసీ భ్రష్టు పట్టించారు. 2019లో 29వ ర్యాంకు వస్తే ఇప్పుడు అది 76వ స్థానానికి పడిపోయింది. వీసీపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తాను అని పవన్ హెచ్చరించారు.
వాలంటీర్ వ్యవస్థ మీద సింహాచలం సింహాద్రి సాక్షిగా చెప్తున్నాను, నాకు మీ మీద ద్వేషం లేదు. మీరు నా సోదరులు సోదరీమణులు. మీకు 5,000 ఉద్యోగం వస్తే ఇంకో 5,000 ఇవ్వాలనుకునేవాడిని తప్ప మీ ఎప్పుడు చెడగొట్టేవాడిని కాదు. నేను ఎప్పుడు చెడగొట్టేవాడిని కాదు. కానీ మీ చేత జగన్ తప్పులు చేయిస్తున్నాడు, చాలా పెద్ద తప్పులు చేయిస్తున్నాడు. మీరు కొన్ని డీటెయిల్స్ అడగకూడదు. ఆధార్ కార్డులు కానీ, ఎవరు ఏ ఇంట్లో ఎవరుంటున్నారు, ఇవన్నీ మీకు షీట్ ఇచ్చేస్తున్నారు. మీరు గుడ్డిగా వెళ్ళిపోతున్నారు. మీరు అడిగేసి ఆ డేటా ఎక్కడికి వెళ్తుంది అంటే అది ఎఫ్ఓ అనే ఒక హైదరాబాద్ నానక్రామ్ గూడలో ఉన్న సంస్థకి వెళ్ళిపోతుంది.